అందరికీ నమస్కారం అండి. మాఘపురాణంలోని మూడో అధ్యాయం గురించి, అంటే మూడో రోజు పారాయణ గురించి ఈరోజు తెలుసుకుందాము. వశిష్ఠుడు మరలా ఈ విధముగా దిలీప్ మహారాజుకు చెప్పడం మొదలుపెట్టాను. భూపాల, నేను చెప్పే ఈ విషయములు చాలా పురాతనమైనవి. ఒకానొక సమయమున వింధ్య హిమాచల పర్వతముల మధ్యనున్న ప్రాంతమున కాటకము కలిగాను. అంటే కాటకము అంటే కరువు. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించింది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు, అంటువ్యాధులు ప్రబలి చాలా నష్టం జరిగింది. అందువలన జనులు యజ్ఞయాగాది కార్యక్రమాలు కానీ దేవార్చనలు కానీ చేయలేకపోయేరి. వనములయందు తపస్సు చేసుకును మునీశ్వర్లు సహితము ఆ కరువుకి హాహాకారములు చేసిరి. ఆశ్రమములు వదిలి వలస వెళ్ళిపోచున్నారు. భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచున్నారు. రేణా నది తీరమందున్న పుష్పములు, ఫలములు, ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడుపడిపోయినవి. త్రాగడానికి నీరు కూడా లభించుట లేదు. మహాతపస్వి యగు భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేక ఎన్నో సంవత్సరముల నుండి ఆ ప్రాంతమునందు ఉండుట వలన అచ్చటి నుండి కదులుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతములకు వలస వెళ్ళిపోయారు. హిమాలయ పర్వతమునకు పడమటి దిక్కున కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఒక తెల్లని కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలములు ఉండుట వలన ఆ దగదగ మెరీచున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణ్ణి భక్తి భావంతో ప్రార్థించారు. ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరిస్తూ ఉంటారు అని వివరించారు. దిలీపుడు వశిష్ఠునితో, ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తున్నవి. ఇంకను విశేషములున్నా తెలుపగోరెదను అని ప్రశ్నించారు. వశిష్ఠుల వారు, రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరిస్తాను, సావధానుడై ఆలకించుము. ఆ పర్వతరాజము ఎంతో వింతైంది. దానిపైనున్న వింత చెట్లు, వన్యమృగములు, అనేక రకముల పక్షులతో ఉన్న పర్వతం 30 యోజనముల పొడవు కలిగి 10 యోజనముల ఎత్తు కలిగిన అలవారుచున్నది. చాలా చూడముచ్చటగా ఉన్నది. ఆ ప్రాంతమునకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందమునందు దృశ్యములను చూచి సంతోషించి తాను తపస్సు చేసుకున్నటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించుకుని ఆశ్రమము కట్టుకుని తపస్సు చేసుకుంట మొదలుపెట్టాను. కొంతకాలము గడిచిపోయాను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకు వచ్చి తపము చేసుకుంటున్న భృగు మహర్షిని చూసి ఆ గంధర్వుడు తపస్సు చేసుకుంటున్న భృగు మహర్షికి నమస్కరించి గద్గస్వరంతో తన వృత్తాంతము చెప్పసాగాడు. భృగు మహర్షి, నా కష్టము ఏమని చెప్పను? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలము వలన నాకు స్వర్గం ప్రాప్తించింది. కానీ నాకు పులిముఖము కలిగింది. ఏ కారణము చేత అలా కలిగినదో బోధపడుకున్నది. నా భార్య అతి సౌందర్యరాశి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపము వలన ఎందుకు పనికిరాని వాడనైతిని. నా ఈ రూపము కారణముగా ఏ కారణమునది వచ్చినదో వివరించుముకు, నా మనోబాధను తొలగించి చేయుము అని పరిపరి విధముల ప్రార్థించెను భృగు మహర్షిని ఆ గంధర్వుడు. భృగు మహర్షి గంధర్వుని దీనాలోపన ఆలకించెను. అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలిసివేసినట్లయింది. ఆ గంధర్వుడు ఎటులైనను తన శక్తి కొలది సాయము చేయాలని సంకల్పించెను. ఓ గంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలనే నీకు కష్టదశ కలిగింది. పాపము, పేదరికము, దురదృష్టము అను మూడు కృంగతీయు విషయములు. ఈ మూడింటికి నివృత్తి చేసుకొనవలనన్న, ఈ మూడు విషయములను నివృత్తి చేసుకొనవలనన్న మాఘమాస స్నానము పరమ ఔషధము. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గము. నువ్వు నీ భార్యతో కూడా ఈ పర్వతం నుంచి ప్రవహించుచున్న నదిలో స్నానము చేయము. ఇది మాఘమాసము కదా. వెతకపోయిన తీర్థం ఎదురైనట్లు అన్నీయును సమకూరుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ తీరుతుంది. భయపడకుమని మాఘస్నాన ఫలమును గురించి, ఫలితమును గురించి వివరించెను. ఆ గంధర్వుడు అతని భార్య కూడా భృగు మహర్షి ఉపదేశమును శ్రద్ధగా విని మునీశ్వరుని వలన మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు తన భార్యా సమేతుడై దగ్గరలో ప్రవహించుచున్న నదిలో స్నానము చేయగా వెంటనే తనకున్న పెద్ద పులి ముఖము పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గంధర్వ దంపతులు అమితానందము పొంది వారిద్దరూ భృగి మహర్షి వద్దకు వచ్చి సాష్టాంగ నమస్కారములు చేశారు. భృగువు వారిని దీవించి పంపివేశారు. ఈ విధముగా గంధర్వ యువకుని చరిత్రను వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసి, వింటివా రాజా గంధర్వ కుమారుని వృత్తాంతము, మాఘమాసములో పుణ్యనదులందు స్నానం ఆచరించిన గొప్ప ఫలితము కలుగును అనటానికి ఇది ఏ ప్రత్యక్ష ఉదాహరణ. ఇదండి మాఘపురాణంలోని మూడో రోజు వినవలసిన మూడవ అధ్యాయంలోని సారాంశము. ఇది నచ్చితే మీకు please like, subscribe. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు.